నాటి నుంచి నేటి వరకు ఒకటే చిరునవ్వు, ప్రాణం ఉన్నంత వరకు విడిచిపోదు తన తోడు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాశ్రేయస్సుకై శ్రమిస్తూ అణగారిన వర్గాల పోరాటాల గొంతుకై గలమెత్తే మా అన్న, మా అందరి కుటుంబంలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న మా అందరి అన్నయ్య నల్లిమిల్లి శంకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మంచి చెడు అడిగి తెలుసుకున్నది తన మనసు, జాలి దయా ప్రేమతోన ఉండే మనిషతడు. ఆపద ఎవరికి వచ్చినా గాని ముందుంటాడన్నా, ఆకలి కడుపును నింపే కమ్మని ప్రేమైతాడన్నా.
మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముళ్ళు శ్రేయోభిలాషులు.
ఆపద.
ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలి. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మరి అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరింటి దగ్గర వారు భోగి మంటలు వేసుకోవడం జరిగింది. తెల్లవారుజామునే మేము కూడా మా ఇంటి దగ్గర అపార్ట్మెంట్లో ఉన్న పదిహేను ప్లాట్ల వాళ్ళం కూడా కలిసి ఇక్కడ మరి భోగి మంటలు వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం అందరూ కూడా ఆనందదాయకమైన వాతావరణంలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి పండుగని కూడా జూన్ తర్వాత ప్రతి పండుగని కూడా అత్యంత ఆనందంగా చేసుకున్నారు. తప్పనిసరిగా ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ధైర్యంతో ఏ విధంగా అయితే ఉన్నారో వాళ్ళ జీవితాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ప్రజలందరికీ మా ప్రియతమ నాయకులు బడేటి చంటి గారికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, మా అపార్ట్మెంట్ సభ్యులందరికీ నమస్కారం అండి. మా అపార్ట్మెంట్కి ఎమ్మెల్యే గారు రావడం మాకు చాలా సంతోషం. ఆయన పాపం అడిగిన వెంటనే మాకు వచ్చి మా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
ఏలూరు ప్రజలందరికీ, అపార్ట్మెంట్ వాళ్ళందరికీ భోగి శుభాకాంక్షలు. ప్రజలందరికీ సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
ప్రజలందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ సంక్రాంతి. అందరూ హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
విధంగా చూసుకుంటే భోగి పండుగ నేపథ్యంలో ఏదైతే ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పినని ఆ భగవంతుడిని ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ అవడంతో కూడా భగవంతుడిని కోరుకుంటున్నానని చెప్పిన, అదేవిధంగా రాష్ట్రంలో.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.